నాచారం ఇండస్ట్రీలో శ్రీరామ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపుతో పాటు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. క్యాంపులో శ్రీరామ్ ఫైనాన్స్ ఉద్యోగస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. స్థానిక కార్మికులు, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. వారికి మెడిసిన్ శ్రీరామ్ ఫైనాన్స్ వారు అందించారు. Shriram finance deputy general manager Sudarshan Babu ప్రతి ఏటా తాము ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు.
అట్లాగే ఇక్కడ విచ్చేసిన కస్టమర్లకు మరియు మా తోటి మిత్రులు and lorry owner association presidents and lorry owners, drivers అందరికి కూడా ఇక్కడ మెడికల్ చెకప్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశాము. మెడికల్ చెకప్ క్యాంప్లో బ్లడ్ చెకప్, తర్వాత heart checkup, eye checkup and dental checkup ఇవన్నీ కూడా ఇక్కడ కార్యక్రమాలు వినియోగించాము. అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో చాలా ఉత్సాహంగా పాల్గొని అందరూ కూడా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు శ్రీరామ్ ఫైనాన్స్ లిమిటెడ్ గురించి ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాము. 52 సంవత్సరాలు దగ్గర దగ్గర సంస్థ స్థాపించి 52 సంవత్సరాలు, 52 సంవత్సరాల్లో ఈరోజు కంపెనీ ఆల్ ఓవర్ ఇండియాలో 3400 పైచులకు బ్రాంచెస్తోని 80,000 మంది ఎంప్లాయీసు, దగ్గర దగ్గరగా కోటి మంది కస్టమర్లు కలిగి ఉన్న నాన్ బ్యాంకింగ్ రిటైల్ ఫైనాన్స్ ఇండియాలోనే అగ్రగామిగా.